Hi friends, welcome back to my channel. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. చూసారు కదండి మా పాలవెల్లి పొజిషన్ ఎలా ఉందో, ఎలా సెట్ చేసుకున్నామో. ఎందుకు అంటే ఇప్పుడు మేము కొత్తగా రెనోవేషన్ చేసుకున్న ఇంట్లో మొత్తం అన్ని పాలిగ్రానైట్ షీట్స్ వేయించామండి, గోడలకు పెయింటింగ్ కాకుండా. సో దానివల్ల మేకు అనేది మనకి ఎక్కడ దిగదన్నమాట. మిషన్ ఉంటే మాత్రమే మేక అనేది షీట్లోకి దిగుతుందండి. అందుకని చెప్పి 2 సోఫాలు ఉంటే ఆ సోఫాల్ని జరిపి పాలవెల్లిని అక్కడ సెట్ చేసామన్నమాట. సో పాలవెల్లికి కట్టాల్సినవి పీట, పాలవెల్లికి కట్టాల్సిన ఫ్రూట్స్, దేవుని డెకరేట్ చేయడానికి వెనక అరిటాకు మొక్కలు, పూలు, తమలపాకులు దండ అవన్నీ కూడా మా తాతయ్య రెడీ చేస్తున్నారన్నమాట. సో ఎవ్రీ ఇయర్ కూడా అలానే మా తాతయ్య రెడీ చేస్తారు. అండ్ మా అమ్మమ్మ వచ్చేసి తోరాలు కడుతుందండి. అండ్ దేవుడికి పెట్టాల్సిన వడపప్పు, పానకము అవన్నీ కూడా రెడీ చేసేసామన్నమాట. సో నేను ఒక పక్క నుంచి దేవుడికి కావాల్సినవన్నీ తీసి ఒక పక్కన పెడుతున్నానండి. అన్నీ ఒకే దగ్గర ఉంటే మనకి పదే పదే లేచి తీసుకోవాల్సిన అవసరం ఉండదు. చక్కగా ఒక చోటే కూర్చుని మనం పూజ చేసుకోవచ్చు కదా. అందుకని దేవుడికి కావాల్సిన పువ్వులు, పళ్ళు, కొబ్బరికాయలు, తోరాలు అన్నీ కూడా సెట్ చేసుకుంటున్నాను అనమాట. అలానే వినాయకుడి విగ్రహానికి గంధం, అలానే కుంకుమ బొట్లు, అలానే కాళ్ళ దగ్గర పసుపు రాస్తారు కదండి. సో అదంతా నేను చేస్తున్నాను అనమాట. సో దేవుని పెట్టేటప్పుడు కూడా పీట కింద అలానే పీట మీద ముగ్గు వేసి ఒక క్లాత్ వేసి దాని మీద మాత్రమే దేవుణ్ణి పెట్టాలండి. ఇక్కడ మా అబ్బాయి కూడా రెడీ అయిపోయాడు అనమాట. వాడికి పంచ కట్టాము. నేను రెడీ చేసినప్పుడు అంతా మా అమ్మాయి పడుకుంది, అప్పుడే ఇంకా లేచి ఆడుకుంటుందండి. సో ఇంకా అలా మేమైతే పూజ స్టార్ట్ చేసేసాము. ఇంకా పూజ స్టార్ట్ చేసిన ఒక 10 నిమిషాలకి వాడికి నిద్ర వచ్చేస్తుంది అనమాట. ఆ వ్రతకల్పం వాడికి జోలపాటలా ఉన్నట్టుంది, అది వింటూ ఇంకా అలా పడుకుని పోతున్నాడండి. ఇంకొక పక్క నుంచి నేను దేవుడికి నైవేద్యాన్ని పెట్టడానికి పులిహార అవన్నీ చేయాలి కదండి. సో దానికి కావాల్సినవన్నీ రెడీ చేస్తున్నాను. మా చిట్టి తల్లి నాకు హెల్ప్ చేస్తుంది అన్నమాట ఉల్లిపాయలు కోయడంలో. అంటే పండగ అంటే మనం ఎంత లేదన్నా ఒక 5-6 ఐటమ్స్ అయినా చేసుకుంటాం కదండి. పులిహారని, పొంగలి, గారెలు, వడపప్పు, ముద్దపప్పు, సాంబార్ అట్లా అన్నీ చేసుకుంటాం కదండి. ఎందుకంటే వినాయకుడికి మహానైవేద్యం అనేది పెట్టాలి కదా. ఇంకా మా ఇంట్లో ఉన్న మగవాళ్ళందరూ కూడా పూజ చేసుకుంటున్నారన్నమాట. సో మేమంతా ఉమ్మడి కుటుంబం అండి, మొత్తం 8 మంది ఉంటాం అన్నమాట. సో మా మావయ్య గారు, మా తాతయ్య, మా హస్బెండ్ వాళ్ళందరూ కలిసి, అలానే మా చేతన్ బాబు కూడా కూర్చుని పూజ చేసుకుంటున్నాడు. సో పూజ అంతా అలా అయిపోయిన తర్వాత వ్రతకల్పం చదువుకున్న తర్వాత ఇంకా కొబ్బరికాయలు కొట్టాలి కదా. సో ముగ్గురు 3 కొబ్బరికాయలు కొడుతున్నారన్నమాట దేవుడి దగ్గర పెట్టడానికి. సో ఇంకా అలా వాళ్ళ పూజ పూర్తి చేసుకున్న తర్వాత ఇంకా మా పని కూడా పూర్తయిపోయిందండి. సో మేము కూడా వచ్చి దేవుడికి నమస్కారం పెట్టి దేవుడికి పూజ చేస్తున్నమాట. సో దీపారాధన చేశారు కదా, దీపారాధనలో కొంచెం నూనె వడ్డిస్తున్నాను. అలానే స్వామికి కుంకుమ, పసుపు, చందనం అవన్నీ అర్పించాలి కదండి. అలానే పత్రి ఉంటుంది కదా, సో పత్రి రకరకాల ఆకులతో కలిపి ఉంటుంది కదండి. ఆ పత్రి కూడా స్వామివారికి చాలా ఇష్టం అన్నమాట. సో దేవుడికి అలా పసుపు, కుంకుమ, పత్రి అవన్నీ సమర్పించేశానండి. సో ఎప్పుడండి పొద్దున 5 o'clock లేచన్నమాట. ఎందుకంటే మా అమ్మాయి మా అబ్బాయి ఇద్దరు చిన్నపిల్లలే కదండి. సో వాళ్ళతో పని అనేది ఎంత చేసినా కూడా వస్తూనే ఉంటుందన్నమాట. సో ఒక పూజ చేసుకోవడానికైనా దేవుడికి నైవేద్యం రెడీ చేయడానికైనా కూడా వాళ్ళ వెనకాల ఏదో ఒక గోల చేస్తూనే ఉంటారన్నమాట. అందుకని చెప్పి మా ఇంట్లో వాళ్ళందరూ వాళ్ళు పూజ చేసుకున్నారు. తర్వాత నేను ప్రశాంతంగా ఒక 5 నిమిషాలు కూర్చుని అలా పూజ చేసుకున్నాను అనమాట. నెక్స్ట్ మా చిట్టి తల్లి చేత కూడా వినాయకుడికి పసుపు, అక్షింతలు, పూలు పెట్టించాను. అలానే పత్రి కూడా పెట్టించానండి. మా చిట్టి తల్లి పుట్టిన తర్వాత ఇది రెండవ వినాయక చవితి మాట. తను కిందటి వినాయక చవితికి ఒక 3 నెలలు ఉంటాయండి తనకి. ఇప్పుడు 1 year దాటింది మాట. సో తన చేత నమస్కారం పెట్టిస్తున్నాను వినాయకుడికి. మొన్నటి వరకు బాగాలేదండి పాపం, ఇప్పుడే కొంచెం సెట్ అయ్యారన్నమాట పిల్లలిద్దరూ కూడా స్వామి దయ వల్ల. సో వినాయకుడిని ఎంత శ్రద్ధగా పూజిస్తే విఘ్నాలు లేకుండా మనల్ని అంత చక్కగా కాపాడుతాడంట. అలానే స్వామికి ఇష్టమైన నైవేద్యం పెడితే బొజ్జగణపయ్య బొజ్జ నిండా ఆరగించి మనకి మనసారా ఆశీర్వాదాలు ఇస్తాడంటారు. సో ఇంకా అలా నైవేద్యం కూడా రెడీ అయిపోయిందండి. అన్నము, ముద్దపప్పు, క్యారెట్ కూర, పెరుగు, సాల్ట్ అలా మహానైవేద్యం పెట్టేసామన్నమాట. సో అలా పెట్టిన తర్వాత దేవునికి హారతిస్తున్నామండి. సో ఇంకా సెల్ఫీ వీడియో అక్కడ సోఫా దగ్గర పెట్టేశాను అనమాట. సో ఇంకా అలా హారతి ఇచ్చేసిన తర్వాత ఇంకా వాళ్ళందరూ మగవాళ్ళందరూ కూడా సాష్టాంగ నమస్కారం చేస్తున్నారండి దేవుడి ముందు. ఆడవాళ్ళు ఎప్పుడూ కూడా దేవుడి ముందు సాష్టాంగ నమస్కారం అనేది చేయకూడదంట, మగవాళ్ళే చేయాలంటండి. సో మేము మామూలుగా నమస్కారం పెట్టుకున్నాము, వాళ్ళేమో సాష్టాంగం చేశారు. సో మా చిట్టి తల్లి చేత, చిన్నపిల్లే కదండి, తనకి పట్టింపులే ఉంటాయి, మా చిట్టి తల్లి చేత సాష్టాంగం చేయించానమాట. సో వాళ్ళు ఆల్రెడీ అదే పొజిషన్లో ఉంటారు కదా పాకడానికి, అందుకని చెప్పి అట్లా పెట్టించాను. ఇంక వదలడం ఆలస్యం, ఇంక వెళ్ళిపోతుంది. సో ఇంకా అలా దేవుడికి నమస్కారం పెట్టుకున్న తర్వాత ఇంకా దేవుడి దగ్గర పెట్టిన తోరాలు కట్టుకుంటున్నాం అన్నమాట. సో మా అమ్మమ్మ తాతయ్యకి, తాతయ్య మా అమ్మమ్మకి అలా కడుతుంటే చాలా ముచ్చటగా అనిపించింది అన్నమాట. ఆ వయసులో కూడా వాళ్ళు ఇప్పటి వరకు కలిసి ఉండి సో అలా తోరాలు కట్టుకుంటుంటే చాలా ముచ్చటగా అనిపించి వీడియో తీశానండి. అలానే మా మావయ్య గారు అత్తయ్య గారికి, అత్తయ్య గారు మావయ్య గారికి కూడా తోరాలు కట్టుకున్నామన్నమాట. సో పూజ దగ్గర వినాయకుడి దగ్గర వ్రతకల్పం చదివి పూజ చేసుకుని ఆ తోరాల్ని కట్టుకుంటే చాలా మంచిదండి. సో నేను మా హస్బెండ్ నాకు, నేను మా హస్బెండ్కి కూడా అలా కట్టుకున్నామన్నమాట. సో తోరాలు కట్టుకోవడం అనేది మనం వరలక్ష్మి వ్రతానికి అలానే వినాయక చవితికి మాత్రమే చేస్తామండి. నాకు తెలిసి అంతవరకు, ఇంకా వేటికైనా కట్టుకుంటారేమో నాకు తెలీదు, తెలిస్తే మీరు చెప్పండి నాకు.
సో ఇంకా పూజ అయ్యేంత వరకు కూడా చాలా యాక్టివ్గా ఉంటామండి. ఎప్పుడైతే వన్స్ పూజ అయిపోతుందో ఓకే చాలా టైర్డ్నెస్ వచ్చేస్తుంది అన్నమాట. అంటే పూజ చేసుకునే హడావిడిలో యాక్టివ్గా చేసేస్తూ ఉంటాం కదా, తర్వాత చుక్కలు కనిపిస్తాయండి, మామూలు కాదు. సరే ఇంకా అలా తోరాలు కట్టుకున్నాము, అలానే ఫోటోలకి కొంచెం ఫోజులు ఇచ్చేసాము, కొన్ని వీడియోలు తీసుకున్నాము. ఇంకా అయిపోయిన తర్వాత తీర్థం ప్రసాదం. మనం ఎంత బాగా పూజ చేసుకున్నా, ఎంత భక్తి శ్రద్ధలతో పూజ చేసుకున్నా లాస్ట్లో ఆ పూజ ఫలమే ఆ తీర్థం, ఆ ప్రసాదం అండి. అది తీసుకోకపోతే ఆ పూజ ఫలం అనేది మనకి ఎప్పటికీ దక్కదంట. సత్యనారాయణ వ్రతంలో కూడా అదే చెప్తారు. సో ఇంకా అలా తీర్థం ప్రసాదం అందరం తీసుకున్న తర్వాత మా చిట్టి తల్లి చేత కూడా మొట్టికాయలు వేయించి గుంజీలు తీద్దామని ట్రై చేశాను. సో పాప ఇంకా తనకి నడవడం కూడా సరిగ్గా రాలేదన్నమాట, నుంచోడానికి కూడా ట్రై చేస్తుంది. ఇంకా తనేం గుంజీలు తీయగలుగుతుందండి. <laughs> సో మా అత్తయ్య గారు నేను కొంచెం ట్రై చేసామన్నమాట, ఆ చిట్టి చిట్టి తల్లి ఏమన్నా గుంజీలు తీస్తుందేమో అని. సో మొట్టికాయలు ఎంత క్యూట్గా వేసుకుందో చూడండి. అలా గుంజీలు తీయడానికి ట్రై చేసాం, బట్ తనకి రాలేదన్నమాట. ఇంకా మీ ఆరుగురం తోరాలు కట్టుకున్న తర్వాత మా చిట్టి తల్లికి అలానే మా బొజ్జ గణపయ్య అంటే మా చేతన్కి కూడా తోరాలు రెడీ చేసామన్నమాట. చిన్ని చిన్ని తోరాలు మా చిట్టి చిట్టి చేతులు కట్టడానికి, మా చిన్ని లక్ష్మీదేవి కట్టడానికి. సో తనకి తోరం కడుతున్నాను అనమాట. సో తోరం కట్టడం ఆలస్యం, పూలు పీక్కోవడానికి రెడీగా ఉంది. సో ఇదండి మా ఇంటి వినాయక చవితి. మేము వినాయక చవితిని ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. మీరు మీ ఇంట్లో వినాయక చవితిని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాకు చెప్పేయండి. Bye bye.